Praise the Lord. ప్రార్థన ఆలకించే పరలోకపు సజీవుడయ్యున్న దేవునికి విజ్ఞాపన. స్తోత్రార్హుడా, మా ప్రార్థనలను మా విన్నపాలను చెవియొగ్గి ఆలకించే పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో నీ పాదముల చెంత వేడుకొనుచు ఉండగా, నీవు తండ్రి నీ ప్రజలకు దినమంతయు ప్రతి దినమందు, ప్రతి గడియలో, ప్రతి సమయమందు కూడా మీ గొప్ప పేరును బట్టి తోడుగా ఉండమని, కాపాడమని, సంరక్షించమని, మీ రెక్కల నీడలో వర్ధిల్ల చేయమని, నీవు మాత్రమే సంరక్షించుటకు కాపాడుటకు శక్తిమంతుడవు కనుకనే నిన్ను ఆశ్రయించి వేడుకొనుచు ఉండగా మీ కృపచేతనాయన ఈ విన్నపాలను దీవించమని, నీ ప్రజలకు కాపుగా ఉండమని యేసుక్రీస్తు దయగలిగిన నామంన ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.